వందనం
చాలా మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ దేశంలోనే టాప్ వన్ స్థానంలో మేము సంక్షేమ పథకాలు అందిస్తున్నాం కాబట్టి మేము అందిస్తున్న సంక్షేమమే మాకు ఓట్లు రాలుస్తాయి, ఎట్టి పరిస్థితుల్లో విజయం మాదే, కూటమికి ఓటమి తప్పదు అంటున్నారు వైసీపీ వాళ్ళు. దీనిపై మీరు ఏమంటారు సంక్షేమం పైన?
సార్? ఏం సమస్య సంక్షేమం సార్ చెప్పండి మీరు. డబ్బులు వేయటం సంక్షేమమా? పేదోడికి కావాల్సింది ఏం సార్? కూడు, గుడ్డ, తిండి, ఈ మూడు. ఈ ఉంటే ఎక్కడైనా బతకగలడు పేదోడు.
ఆ మూడు అందించడం కోసమే నేను సంక్షేమాన్ని ఉచితంగా అందిస్తున్నాను.
ఏం సంక్షేమం సార్? మేము అదే చెప్పబోతున్నాం. ఇప్పుడు ఇప్పుడు హౌసింగ్ ఇల్లు ఉంది. హౌసింగ్ ఇల్లు లక్ష ఎనభై వేల రూపాయలు ఈరోజు ఇస్తున్నారు. ఆ లక్ష ఎనభై వేల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ వాటాది, స్టేట్ గవర్నమెంట్ డెబ్బై వేల రూపాయలు ఇవ్వాలి. పోయిన గతంలో ఇచ్చారు కూడా, రెండున్నర లక్ష చంద్రబాబు టైంలో ఇచ్చారు. కానీ ఈరోజు ఆ లక్ష ఎనభై వేలు ఇస్తే అది నాసిరకంగా ఉన్న ఇల్లు, ఊరికే పట్టుకుంటే రాలిపోయే పరిస్థితి.
అవునా?
కాంట్రాక్టర్ చేస్తా ఉంటే ఆ కాంట్రాక్టర్లు ఎప్పుడు ఎవరు ఎట్టపోయాడో కూడా తెలియదు, కట్టేసాడు వెళ్ళిపోయాడు. ఒకటి
ఇలాంటి పరిస్థితి గత ప్రభుత్వాల్లో ఉండిందంటారా? కాంగ్రెస్ లో కానీ తెలుగుదేశంలో కానీ?
ఎక్కడా లేదు సార్. కాంగ్రెస్ గవర్నమెంట్ లో కూడా తొమ్మిది వేలు ఇచ్చినప్పుడు కూడా గట్టిగా ఇల్లు కట్టుకున్నారు. ఈ రోజు ఆ కాంగ్రెస్ కట్టిన ఇల్లు కూడా ఇప్పుడు కూడా చాలా ఉన్నాయి, చాలా కాలనీలు ఉన్నాయి. ఆ విధంగా తొమ్మిది వేల రూపాయలు కట్టినటువంటి కాలనీ సివిసి టైంలో తొమ్మిది వేలు కట్టారు, అవి కూడా గట్టిగా ఉన్నాయి.
ఈ ప్రభుత్వంలోనే అవి కూడా గట్టిగా ఉండే.
ఇప్పుడు టీడీపీ చేసినవి కూడా గట్టిగా ఉన్నాయి.
తర్వాత టీడీపీ చేసినాయి.
కానీ ఈ రోజు ఈ పరిస్థితి మరి దారుణం. ఇప్పుడు ఈ ఇన్ని సంవత్సరాలు, ఈ డెబ్బై సంవత్సరాల చరిత్రలో ఎప్పుడు రోళ్ళు అయ్యి
సంక్షేమం అంటూ ఉంది కానీ ఆశించినంత స్థాయిలో ప్రజలకి మేలు జరగలేదు అంటారు.
ఖచ్చితంగా జరగలేదు సార్.
ఖచ్చితంగా జరగలేదు. సో మీరు ఫైనల్గా చెప్పండి సార్, సోమిరెడ్డి గారు విజయం దాదాపు ఖాయము అన్నారు, కాకాని గారి పరాజయం కూడా కన్ఫర్మ్ అన్నారు.
అవును సార్, అంతే.
ఇంతలాగా కాకాని గ్రాఫ్ తరిగిపోవడానికి కారణం ఏంటి?
తరిగిపోవటం కారణం ఇదే సార్. ఇప్పుడు దళితుల మీద అత్యాచారాలు, ఇటు పోతే ఈ పథకాలు అవన్నీ సక్రమంగా అందకపోవడం ఒకటి, ఈ ఇరవై ఆరు స్కీమ్స్ ఎత్తేయటం ఒకటి, S C C, B C commission, B C schemes వాళ్ళు చెప్తా ఉన్నారు మేము ఈరోజు బీసీలు బీసీలు అని. ఎక్కడ చేసింది బీసీలు? బీసీలు చేసింది ఎన్టీ రామారావు గారే. బీసీలకు వన్ని తెచ్చింది ఎన్టీ రామారావు గారే. ఈరోజు మనం ఊరికే విషయాలు చెప్పేసుకోవటం కాదు, ఎన్టీ రామారావు గారు బీసీలను గుర్తించారు ఆ రోజు. ఎస్సీలు ఈరోజు కూడా ఆ రోజు ఈ రోజు ఆ స్కీమ్స్ ఉండుంటే ఈరోజు ఇబ్బంది లేకుండా. బ్యాక్లాగ్ పోస్టులు ఈరోజు అరవై రెండు సంవత్సరాలు చేశారండి. అరవై రెండు సంవత్సరాలు చేసిన తర్వాత రెండు తరాలు వెళ్ళిపోతున్నాయి. చదువుకున్న పిల్లకాయలు జీవితాలు నాశనం అయిపోయినాయి, పోస్టులు లేవు. ఈరోజు ఒక రకంగా చెప్పాలంటే రోడ్డు మీద పడి ఉన్నారు.
అటువంటి పరిస్థితి ఏర్పడిపోయింది.
సో అభివృద్ధి విషయంలో ఐదేళ్లు పూర్తిగా కనుమరుగైపోయింది.
ఆ అభివృద్ధి విషయంలో మొత్తం కనుమరుగైపోయింది సార్. అభివృద్ధి అనేది ఏం కనపడటం లేదు.
Okay sir.
కాకుంటే చెప్పుకునే దానికి మటుకు పేపర్ల మీద కనపడుతుంది తప్పితే నీకు ఇక్కడ గ్రామాల్లో ప్రజల్లో ఎక్కడ కనపడుతుంది. చిన్న ఉదాహరణ చెప్తా వినండి. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ పంచాయతీ నిధులు ఉన్నాయి, ఎస్ఏఆర్ఓ నిధులు కావచ్చు, ఫిఫ్టీన్త్ సిక్స్టీన్త్ ఫైనాన్స్ కావచ్చు, ఇవన్నీ కావచ్చు.
ఫైనాన్స్ కావచ్చు,
అవి వచ్చిన తర్వాత ఒక ప్రెసిడెంట్ కష్టపడి ఎన్నో ఇబ్బందులు పడి గెలిస్తే ఆ ప్రెసిడెంట్ ఈరోజు రూపాయి ఖర్చు పెట్టేటువంటి పరిస్థితులు వేసిన తర్వాత రెండు నిమిషాలకి లాగేసుకుంటున్నారు
state government, Jagan government.
state government, Jagan government. అడిగితే దాని మీద రచ్చ. అదే ఈరోజు ఆ వేసినటువంటి డబ్బులు సంవత్సరానికి పది లక్షలు కానీ ఇరవై లక్షలు కానీ ఒక పంచాయతీకి ఈ ఫైవ్ ఇయర్స్లో కోటి రూపాయలు వస్తే ఇంద్రవనంగా మారిపోద్దండి అది పంచాయతీ. ఇప్పుడు ఎక్కడ ఎస్సీ ఇవి ఉన్నాయో ఎస్సీ వాళ్ళు కానీ ఎస్టీ వాళ్ళు కానీ అరుంధతి వాళ్ళు ఇవన్నీ మొత్తం అక్కడ డెవలప్ చేసేదానికి మంచి అవకాశం అది.
సో ఎస్సీ సబ్ప్లాన్స్ కావచ్చు, పంచాయతీ నిధులు కావచ్చు, ఈ స్టేట్ డెవలప్మెంట్ ఫండ్స్ అంతా తీసేశారంటారు.
తీసేశారు, మొత్తం తీసేశారు.
ఓకే, ఇంకా అభివృద్ధి అనేదానికి లేదు.
అభివృద్ధి అనేదానికి ఛాన్స్ లేకుండా పోయింది. ఇప్పుడు శనగలు తిని చేలు కట్టుకుని చెడు కడుక్కునే పరిస్థితికి వచ్చేసింది
ఓకే సార్, మీరు సర్వేపల్లి నియోజకవర్గ నివాసిగా ఉన్నారు. ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు ఇద్దరు కూడా వ్యవసాయ శాఖని ప్రజెంట్ వ్యవసాయ శాఖ మంత్రిగా కాకాని ఉన్నారు, ఎక్స్ వ్యవసాయ శాఖ మంత్రిగా సోమిరెడ్డి గారు ఉన్నారు. వ్యవసాయ శాఖకి ఎవరు బాగా ఇద్దరు బాగా వన్నె తెచ్చారంటారు? కొంచెం మీకు కష్టమే
సార్. నా నాకైతే కష్టమే లేదు సార్. ఎందుకంటే మనం ఎందుకు చెప్తాను, జరిగింది జరిగిందని చెప్పుకోవాలా.
సార్.
ఆ రోజు ఎన్డీఏ గవర్నమెంట్లో చంద్రమోహన్ అన్న ఉన్నప్పుడు రైతు రథం ట్రాక్టర్స్ కావచ్చు, ఇంపోర్ట్ సబ్సిడీ కావచ్చు, ఆడి నుంచి వచ్చి రైతులకు సంబంధించి పరికరాలు ఇవ్వటం కావచ్చు, ఇవన్నీ చేయటం జరిగింది. ఒక చిన్న విషయం ఏంటంటే తొమ్మిది టీఎంసీ నీళ్లు ఉన్న రోజు కూడా చంద్రమోహన్ అన్న ఒక క్రాప్ నీళ్ళు ఇచ్చి మంచినీళ్ళు తాగేదానికి ఇచ్చి ఇప్పించాడు. అంటే ఒక క్రమశిక్షణ బద్ధంగా.
ఓకే.
ఈరోజు డెబ్బై టీఎంసీ నీళ్లు ఉన్నా కూడా అవి ఎట్టబో ఏమవుతున్నాయి కానీ ఎవరికి అర్థం కావటం లేదు, వేస్ట్గా వెళ్ళిపోతున్నాయి కూడా చూస్తా ఉన్నారు. కానీ దాంట్లో మటుకు చంద్రమోహన్ అన్న ఆ రోజు చేయటం అయితే జరిగింది. చేయటంలో కూడా నీకు నెంబర్ వన్గా చేశాడు.
ప్రజెంట్ వ్యవసాయ శాఖ కొంచెం ఇబ్బందిగానే ఉందంటారా?
ప్రజెంట్ వ్యవసాయ శాఖ కొద్దిగా ఇబ్బందిగానే ఉందంటే మనం అనుకోవాల్సింది ఏంటంటే ఈ కరోనా రావటం, నరేంద్ర మోడీ గారు విదేశాలకి ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ వదిలేయటం, దానివల్ల ఈరోజు రైతులకి ఇబ్బంది లేకుండా ఇరవై వేల నుంచి ఇరవై రెండు ఇరవై మూడు వేల దాకా రేట్లు అమ్ముతున్నాయి కాబట్టి ఈరోజు రైతులు ఒక రకంగా ఉన్న పరిస్థితి. లేకుంటే గతం లాగైతే అసలు ఏం చేయలేదు.
ఓకే.
సో మొత్తానికి వ్యవసాయ శాఖకు కూడా వన్నె తెచ్చిన వ్యక్తి సోమిరెడ్డి గారే అంటారు.
ఖచ్చితంగా దాంట్లో అనుమానం లేదు
సార్, మీరు మాట్లాడుతున్న ప్రతిసారి సోమిరెడ్డి గారి గురించి డిస్కషన్ వస్తే చంద్రమోహన్ అన్న అంటున్నారు. అంటే మీకు ఇద్దరి మధ్య ఏమన్నా దగ్గర సంబంధం ఉందా? అలా బాబా అన్నారు.
సార్. ఏం సంబంధం అయితే లేదు. కానీ అయితే మాకు ఏంటంటే ఇక్కడ సోమిరెడ్డి సేనన్న ఉన్నాడు వాళ్ళ అన్న, ఆయన ఇక్కడ మా మామూళ్ళు వీళ్ళంతా వాళ్ళు ఇది దీని పేరు ఏంటంటే ఆదినారాయణ రెడ్డి సోమిరెడ్డి సేన వాళ్ళ ఆయన.
ఓకే.
ఆయన ఈ ఊరు అంటేనే కృష్ణారెడ్డిపాలెం అంటేనే వాళ్ళది లెక్క.
మీకు మీ స్వగ్రామం?
ఆ ఇక్కడ ఉండేది నేను, ఇది మా స్వగ్రహం కాదు, మా ఆడవాళ్ళ స్వగ్రహం.
ఓకే.
నేను అక్కడి నుంచి వచ్చాను. అయినా కూడా అప్పటి నుంచి కూడా నేను ఇక్కడ ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నాను. ముప్పై ఏళ్ళ నుంచి కొంత చనువుగా సేనలతో మాట్లాడటం అయితే చంద్రమోహన్ అన్న ఆయన మంత్రిగా ఉన్నప్పుడు కూడా గతంలో నేను సురేష్ అన్న పోయేవాళ్ళు, బాగా మాట్లాడేవాడు, బాగుండేవాడు. అదే ఇస్తే ఇప్పుడు కూడా అట్టే మాట్లాడుతుంటాం తప్పితే ఇంక ఏరే ఏం లేదు మాకు.
ఓకే.
అది
సో మొత్తానికి సర్వేపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలపైన సోమిరెడ్డి గారికి సంపూర్ణమైన అవగాహన ఉందంటారా?
ఖచ్చితంగా ఉంది సార్. అసలు రాష్ట్రంలోనే మంచి అవగాహన ఉంది ఆయనకి. కానీ ఆయన ఎందువల్ల ఆయన దురదృష్టవశాత్తు ఓడిపోవటం జరిగింది నాకు. అది
ఓకే. సో రేపు రానున్న ఎన్నికల సోమిరెడ్డి గారి విజయం ఖాయమన్నారు.
ఖచ్చితంగా విజయం ఖాయం,
మరి విజయం సాధిస్తే సర్వేపల్లి అభివృద్ధి పోరు ఓయివో అని సంతరించుకుంటున్నారు.
ఖచ్చితంగా సంతరించుకుంటుంది. ఎన్డీఏ గవర్నమెంట్ కాబట్టి ఖచ్చితంగా ఆడ మోడీ గారు ప్రధానమంత్రి అవుతారు, ఈడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. ఈ ఇద్దరు ఎన్డీఏ గవర్నమెంట్ కాబట్టి ఫండ్స్ వచ్చేదానికి, చేసేదానికి, అభివృద్ధి చేసేదానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా గతంలో చూసాం మనం వాజ్పేయి గారి టైంలో ఈ రైతులు రోడ్లు వేయటం అయితే సడక్ యోజన, నీకు కింద పొలాలకు కూడా రోడ్లు వేయటం జరిగింది. లింక్ రోడ్లు చాలా వేసారు. ఇప్పుడు చింతోపు పేడూరు రోడ్డు అయితే ఇవన్నీ సడక్ యోజన కింద వేసిన రోడ్లు. అప్పుడు ఆవులూరుపాలెం
దాని వెనక సెంట్రల్ సెంట్రల్ ఫండ్స్ ఉన్నాయా?
మొత్తం సెంట్రల్ ఫండ్స్. అప్పుడు అప్పుడు వాజ్పేయి గారి టైంలో, చంద్రమోహన్ టైంలో వేసినటువంటి రోడ్లు, లింక్ రోడ్లు, డొంక రోడ్లు అవన్నీ
ఓకే ఓకే. లింక్ రోడ్లు, డొంక రోడ్లు అన్నీ మరి ప్రస్తుతం అన్నీ ఆగిపోయినాయి.
అవన్నీ ఇప్పుడు అంతా గుంటలు పడిపోయి ఉన్నాయి రోడ్లు. అది ఏ ఒక్క రోడ్డు వేయలేదు కదా వీళ్ళు వచ్చిన తర్వాత. అభివృద్ధి అంటున్నారే కానీ పేపర్ల మీద కనపడుతుంది, ఏ ఒక్క రోడ్డు వేసింది లేదు ఎక్కడ.
ఓకే. వ్యవస్థలన్నింటినీ లోపరుచుకుని జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నించిన వారిపైన ఎదురుదాడికి దిగుతున్నారు అని ప్రభుత్వం అంటారు. నిజమేనా?
అవి జరుగుతూ ఉన్నాయి కదా సార్, మనం చూస్తూనే ఉన్నాం కదా. ఎవరన్నా ఓటు వేయనంటే వాళ్ళ మీదకి పోవటం, లాక్కో రావటం, కొట్టడం, కేసులు పెట్టడం, లేదంటే పోలీసులు చెప్పటం, కేసులు పెట్టడం, ఈ విధంగా జరుగుతూ ఉంది కదా, చూస్తున్నాం కదా
మరి మీ భారతీయ జనతా పార్టీ వారు కూడా అలా అనుభవం ఎదురైందంటారా ఐదేళ్లలో?
సార్. మాకైతే ఒకసారి అక్కడ ఎదురైంది నిడుగుంటపాలెంలో.
ఏం సార్, ఏ విధంగా?
అది ఎంపీటీసీ ఏసీ నామినేషన్ వేసిపోతుంటే ఆయన గందరగోళం చేయడం జరిగింది. అది అక్కడ మా నాయకులు నాయుడు గారికి చెప్పడం జరిగింది. ఆ రోజు చెప్పిన తర్వాత దానికి ఏదో అతను పశ్చాత్తాపం, అతను అది చేసినటువంటి వ్యక్తి మీద, ఆ అధికారి మీద కూడా అతను సస్పెండ్ చేయడం కూడా జరిగింది.
సో మొత్తానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అరాచక పాలన మాత్రం కొనసాగించింది అన్నది నిజమే.
వాస్తవం సార్ అదే.
మరి.